ముమ్మిడివరం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అసెంబ్లీ అభ్యర్థి, జిల్లా పార్టీ అధ్యక్షులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముమ్మిడివరం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అసెంబ్లీ అభ్యర్థి, జిల్లా పార్టీ అధ్యక్షులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఠాణేలంకలో ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. ముమ్మిడివరం మండలం ఠాణేలంక గ్రామంలో మహిళలు మంగళహారతులు ఇచ్చి పూలు చల్లుతూ స్వాగతం పలికారు. అనంతరం గజమాల వేసి శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా సతీష్ మాట్లాడుతూ గత ఐదేళ్లుగా రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సంక్షేమ పథకాలే తనను గెలిపిస్తాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మూడవసారి శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్న తనపై ప్రజలు చూపిస్తున్న ప్రేమ, ఆదరణ మరువలేనిదని తెలియజేశారు. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి రెండవసారి ముఖ్యమంత్రి కావటం ఖాయం, నేను మూడవసారి శాసనసభ్యుడిగా గెలవటం కూడా ఖాయమన్నారు. మేము ప్రజలకు ఇచ్చిన హామీలను పూర్తి చేసి ప్రజల్లో తిరుగుతున్నాం. రాష్ట్రంలోని ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందజేశామని తెలిపారు. లబ్ధి పొందిన ప్రతి ఒక్కరూ మా పార్టీకి ఓటు వేసి తనను అఖండ మెజారిటీతో గెలిపిస్తారని పొన్నాడ ధీమా వ్యక్తం చేశారు.
ఆయన వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారు. సరే వెనకాల లేకండి అమ్మ, లేకండి వెనకాల.
కాబట్టి మీరు కూడా మా తరఫున ప్రచారం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని నన్ను గెలిపించడానికి మీ వంతు ప్రయత్నం మీరు చేయండి. అమ్మా.
స్వామి గతంలో మరి మనకి జగన్ గారు పాదయాత్ర చేసి.
అందరికీ నమస్కారం. ఈరోజు ముమ్మిడివరం నియోజకవర్గ ప్రచారంలో భాగంగా ఇవాళ ముమ్మిడివరం మండలం ఠాణేలంక గ్రామంలో పర్యటించడం జరుగుతుంది. ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల్లో ఏదైతే సంక్షేమ బాటలో ప్రతి ఒక్క కుటుంబానికి మేలు చేశామో ఇవాళ ప్రజల్లో స్పష్టంగా వాళ్ళ ముఖాల్లో ఆనందం తెలుస్తుంది. ఇవాళ ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఏదో ఒక లబ్ధి ఇవాళ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమాల ద్వారా పొంది ఇవాళ వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మేము రుణపడి ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి మేము రేపు రాబోయే రోజుల్లో జరిగే ఎన్ని ఎన్నికల్లో మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటామని చెప్పి ఏదైతే వాళ్ళు ఆనందాన్ని వెలుబుచ్చుతూ మాకు స్వాగతం పలుకుతున్నారు. ఇవాళ మాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో సంక్షేమాలు ఇంచుమించు పదిహేను వందల కోట్ల రూపాయల పైనే సంక్షేమ పథకాల ద్వారా ఇవాళ ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి కుటుంబానికి మంచి చేశాం. దాంతో భాగంగా అభివృద్ధి కూడా సుమారు నూట ఇరవై వాటర్ ట్యాంకులు నిర్మాణం చేసి ఈ నియోజకవర్గంలో దాహార్తిని తీర్చే విధంగా ఇవాళ మహాయజ్ఞాన్ని పూర్తి చేశాం. ఇవన్నీ మాకు పూర్తిగా అనుకూలంగా రేపు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలందరూ ఆశీర్వదిస్తారని, మమ్మల్ని దీవిస్తారని. ముఖ్యంగా నేను మూడోసారి ఈ నియోజకవర్గంలో పోటీలో ఉన్నాను. నేను ప్రజలందరూ ఇవాళ ఎంతో అభిమానంతో ఏదైతే మా దగ్గరికి వచ్చినప్పుడు మేము వాళ్ళ పట్ల చూపిస్తున్నటువంటి అభిమానం కావచ్చు, ప్రేమ కావచ్చు, వాళ్ళ అందరూ కూడా ఇవాళ మాకు ముక్త కంఠంతో మేమందరం మీ వెంటే అని చెప్పి తెలియజేస్తూ ఇవాళ మాకు ఘన స్వాగతం పలుకుతున్నారు. అవి మీరు అందరూ చూశారు. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మూడో రెండోసారి ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం. రెండోసారి ఏదైతే ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం. మూడోసారి నేను ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా మళ్ళీ ఈ ప్రాంత ప్రజలకు సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. వాళ్ళు ఆశీర్వదిస్తున్నారు. మేనిఫెస్టో ఒక వారం రోజుల్లోనే మేనిఫెస్టో రాబోతుంది. ఇప్పటి వరకు చేసిన హామీలు, ఇచ్చిన హామీలన్నీ కూడా మేము పూర్తి చేస్తాం. అలాగే రేపు ఏదైతే మేనిఫెస్టోలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వ చేయాలని నిర్ణయించారో దానికి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా విశ్వసిస్తారు. ఎందుకంటే గతంలో మోసం చేసిన నాయకుడు ఏ రకంగా ఇవాళ ప్రజలు మోసం చేశాడో మనందరం చూస్తాం. ఇవాళ హామీలన్నీ నిలబెట్టుకుని ఇవాళ మేము ప్రజల్లోకి ఏ రకంగా అయితే తిరుగుతున్నామో, ప్రజలందరూ ఏ రకంగా అభిమానిస్తున్నారో మనందరం చూస్తున్నాం. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా మేలు చేసే పరిపాలన ఇవాళ అందించి మరొక్కసారి రెండోసారి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఇంకా పేదవాడికి మంచి చేసే కార్యక్రమాలు చేస్తారని చెప్పి ప్రజలు విశ్వసిస్తున్నారు. కాబట్టి రేపు మా విజయం ఖాయం. ముమ్మిడివరం నియోజకవర్గంలో ఖచ్చితంగా రెండోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరడం ఖాయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా రేపు రాబోయే ఎన్నికల్లో మమ్మల్ని దీవించాలని, జగన్మోహన్ రెడ్డి గారిని దీవించాలని మనస్ఫూర్తిగా మీ ద్వారా తెలియజేస్తున్నా.